వైఎస్ భారతమ్మ గారి మీద అత్యంత నీచాతిని అసలు డిఫైన్ చేయలేములేండి. అటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి టీడీపీ కార్యకర్త తనను టీడీపీ కార్యకర్తను పోలీసులు అరెస్ట్ చేశారు కదా. అంటే అఫ్కోర్స్ అంతకుముందు తెలుగుదేశం పార్టీ వాడిని సస్పెండ్ చేసింది, వెంటనే పోలీసులు అరెస్ట్ చేశారు. అయితే పోలీసులు వాడిని అరెస్ట్ చేసి తీసుకెళ్తూ ఉంటే మాజీ ఎంపీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు గోరంట్ల మాధవ్ గారు తీవ్ర నిర్ణయమే తీసుకున్నారు. వాడి అంతు చూస్తాను అని పోలీసులు అరెస్ట్ చేసి పోలీసులు అదుపులో ఉండంగానే, పోలీసు వాహనంలో వాడు ఉండంగానే వాని మీద దాడి చేసేకి వెళ్ళారు. యాక్చువల్గా చాలామంది వైసీపీ కార్యకర్తలు అయితే వైసీపీ కార్యకర్తలు అవ్వక్కర్లేదండి. అలా ఒక మహిళను ఉద్దేశించి అలా వ్యాఖ్యలు చేస్తే మహిళకే కదా పుట్టాం, అంత నీచంగా మాట్లాడతారా అండి? తల్లినో భార్యనో అక్కనో చెల్లినో ప్రేమించే వాళ్ళ వ్యాఖ్యలని అసలు జగన్మోహన్ రెడ్డి గారి భార్యని కాదు, ఎవరైనా ఏ మహిళ అయినా ఒకరికి తల్లి, మరొకరికి కూతురు, ఒకరికి అక్క, ఒకరికి చెల్లే కదా. సో గోరంట్ల మాధవ్ గారు అయితే తీవ్ర నిర్ణయమే, అరెస్ట్ చేసి తీసుకెళ్తూ ఉంటే పోలీసులు దాడి చేసే ప్రయత్నం చేయడం, సో తమ విధులకు ఆటంకం కలిగించారని చెప్పి గుంటూరు పోలీసులు గోరంట్ల మాధవ్ గారిని అదుపులోకి తీసుకున్నారు, అరెస్ట్ చేశారు. అండ్ ఈ అరెస్ట్ మీద గుంటూరు ఎస్పీ గారు మీడియా సమావేశం నిర్వహించారు. చాలా చాలా దారుణమైన వ్యాఖ్యలు ఇవి అన్నారు ఆయన. ఏకంగా ఒక వీడియోలని ఈ విధంగా ఒక ఛానల్లో అని చెప్పి ఇలా మాట్లాడడం ఏంటి అని ఎస్పీ గారు కూడా ఆశ్చర్యపోయారు. మొత్తం 4 కేసులేమో, ఇంకా వేరే కేసులు కూడా ఉన్నాయి, 4 కేసులు అయితే ఫైల్ అయ్యాయని చెప్పారు వాటి మీద. వీడు ఇలా పెడితే దీన్ని మద్దతు ఇచ్చిన వాళ్ళు ఎవరైతే ఉంటారో మద్దతు ఇచ్చుకుంటూ కామెంట్ చేసిన వాళ్ళు, మాట్లాడిన వాళ్ళు, అవి కూడా ట్రేస్ చేసాం, సర్వీస్ ప్రొవైడర్లకు పంపించాం. అలా మద్దతుగా మాట్లాడిన వాళ్ళ మీద కూడా కేసు పెడతామని చెప్పి అయితే ఎస్పీ గారు చెప్పారు. చాలా సీరియస్గానే ఎస్పీ గారు కనుక ఇవి పోలీసులు ఇటువంటి ఎగ్జిక్యూషన్ చేస్తే తప్పుడు కేసులు కాదు, ఎవరు తప్పుగా మాట్లాడినా, ఎవరు అబ్జెక్షనబుల్ నీచంగా మాట్లాడినా, అబ్యూజివ్గా మాట్లాడినా రాజకీయ కక్షలతోటి కాదు, ప్రతి పోలీసులో కూడా తల్లి, భార్య, చెల్లి, అక్క ఉంటారు. ఇటువంటి విషయాల్లో రాజకీయాలు చూడకూడదు. ఎవరు ఏ స్త్రీని మాట్లాడినా కూడా చెత్తద వాళ్ళు రాజకీయం రాజకీయం చేయాలి, విమర్శ విమర్శ కోణంలో ఉండాలి, వ్యంగ్యం వ్యంగ్యంగా ఉండాలి, ఏదైనా పర్వాలేదు, పరిధి దాటకూడదు. అరే ఎంతైనా దాటు, కానీ ఇళ్ళలో ఆడవాళ్ళని ఎందుకు లాగుతారు, ఎందుకు వాళ్ళతో ఏమవసరం?
వీళ్ళు ఎదవలు తిట్టాలి అన్నా, ఎదవలు ఏమైనా మాట్లాడాలన్నా ప్రతిదీ ఒక ఆడవాళ్ళనే మధ్యలోకి తీసుకొని వచ్చేస్తారు. స్త్రీలను అలాగే మాట్లాడాలా? ఎదవలు.